జై మహాకాల్. వెనకాల కనబడుతుందా? ఎంత బాగుందో చూసారా ఆ నందులతో.
కనబడుతుంది.
మనం ఇప్పుడు ఉజ్జయిని మహాకాల్ టెంపుల్లో ఉన్నాం. కాసేపట్లో భస్మహారతికి వెళ్ళబోతున్నాం, రండి. ఇదంతా కారిడారు మోడీ గారు డెవలప్ చేశారు అద్భుతంగా. మన దేవాలయాలన్నీ ఒక అయోధ్య, ఓ కాశీ, ఓ కారిడారు, ఓ మహాకాల్. రండి ఇటు ఇటు రండి, ఇటు రండి రండి రండి. ఇలా ఇలా చూడండి ఎంత బాగా చేశారు. ఇలా దేవాలయాల్ని అభివృద్ధి చేసి, దేవాలయాల్ని పునరుద్ధరణ చేసే, దేవాలయాల్ని పునర్నిర్మించేటువంటి వారికి ఓటు వేయండి. దేవాలయాలను కూల్చేవారికి వేటు వేటు వేయండి. ధర్మమే ప్రధానం, కులం కాదు, ప్రాంతం కాదు, భాష కాదు. చూడండి ఒకసారి అలాగా ఎంత బాగుందో. ఇలాంటి దేవాలయాలను మనం రక్షించుకోవాలి, దేవాలయాలను కాపాడుకోవాలి. దేవాలయం ఉంటేనే దేశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ దేశానికి కావాల్సిన దేవాలయాలే, మసీదులు చర్చిలు కాదు, గుర్తుపెట్టుకోండి. Lead life simple, protect every temple. జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్.
జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్.
అర్థమైందనా? దేవాలయాలు ఉంటేనే దేశం ఉంటుంది. ఎందుకని దేవాలయాల దగ్గరే ధర్మాన్ని పాటించడానికి వీలవుతుంది. దేవాలయం ఉండేది ధర్మస్థాపన కోసమే, కేవలం వచ్చేసి తినేసి వెళ్ళిపోవడం కాదు. ఓకే, మనం దర్శనానికి వెళ్ళాలి. ఎటు ఏంటన్నా ఎటు ఎటు
బయట దర్శనం అయిపోయింది, అటు బయట నుంచి. ये नंदी गेट यही
నంది గేట్
రైట్.
షూట్ చేస్తున్నాను నీ ఫోన్కి.
జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్.
జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్.
చూడండి ఎంత బాగుంది అసలు. ఇలా నిర్మించాలి.
సార్ ఒక్కటి సార్,
ఇది నేను
ఒక్క సెల్ఫీ. మా అదృష్టం ఇక్కడ కలిశారు మీరు.
అద్భుతం. ఏ ఊరు సార్?
మా భద్రాచలం దగ్గర అశ్వరావు.
అశ్వరావు, భద్రాచలం నుంచి. మీ ఫోటో మళ్ళీ పంపండి. మీ పేరేంటి?
విజయ దుర్గా ప్రసాద్.
సంతోషం సార్. హరే కృష్ణ. భలే ఉంది కదా వెలుగులు, ఎంత బాగున్నాయి సార్. సార్ ఇలా కట్టాలా? కో కాదు, దేవాలయాలు కూలగొట్టేటువంటి రాజుల్ని మనం చూసాం, కానీ దేవాలయాలు కట్టే రాజుల్ని ఈ కాలంలోనే చూస్తున్నాం. అప్పుడు విక్రమాదిత్యుడు కట్టించడం తెలుసు, కృష్ణదేవరాయలు కట్టించడం తెలుసు. చూడండి చూడండి, అరే ఎలా చూడన్నా, ఇటువైపు చూడు.
చూస్తా.
ఇది ఋషి భూమి, ఇది తపోభూమి, ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి, ధర్మభూమి. ఈ భూమిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది. అర్థమైందా?
చూడండి అన్న ఋషులు. चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है, हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, जीवन का आदर्श यहाँ परमेश्वर का धाम है, बच्चा बच्चा राम है। चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है।
मगरमच्छ की कान
नमः शिवाय नमः शिवाय हर हर बोले नमः शिवाय नमः शिवाय नमः शिवाय हर हर बोले नमः శివాయ. గంగాధర హర నమః శివాయ నమః శివాయ నమః శివాయ. ఆయన ఎవరు తెలుసా? మార్కండేయుడు. చూడండి, మార్కండేయ को रक्षण करने के लिए పరమశివ పరమ రుద్ర శివ హో గయా. చూడు, ఆయన మార్కండేయుడు, ఈయన యముడు.
ఆ!
ఆ వెనకాల చూడు, వెనకాల కృష్ణుడు అర్జునుడు.
ఆ! ఆ! ఎస్. ఎస్.
ఇలా అద్భుతమైనటువంటి దేవాలయాలు కట్టి దేశం ధర్మం ఇవి రెండు ఉంటేనే మనం ఉంటాం. అర్థమైందా?
హ్మ్.
అందుకని దేవాలయాలు రక్షించేవారే మనకి రాజుగా ఉండాలి. దేవాలయాలను పునరుద్ధరించే వాళ్ళే మనకి రాజుగా ఉండాలి. దేవాలయాలు డబ్బులు ఎత్తుకుపోయి మసీదుల్లో చర్చిల్లో ఇచ్చే దరిద్రులు మాకు అక్కర్లేదు. ఆడెవడైనా నామా సార్ ఎస్. చూడండి అసలు రెండు కళ్ళు సరిపోతాయా? కిత్నా సుందర హై. చూడండి, ఇది పార్వతీదేవి, శివుడు కళ్ళు మూసింది.
అబ్బబ్బబ్బా! ఆ!
కాలనెత్తానల ప్రవర విద్యుల్ల దేవి జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్.
జై మహాకాల్, జై మహాకాల్, జై మహాకాల్.
అగర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరి రస ప్రవాహ. రే పెళ్లికి బయలుదేరారు శివుడు. రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం. అవును.
పురాంతకం
శ్రీమాతా ప్రియాకు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి.
మహా.
ఎందుకు రాశారు పేర్లు? విద్యాకి అధిష్టాత్రి దేవి సరస్వతి, పర పరాశక్తి భగవతి పార్వతి. ఇక్కడ మహాలక్ష్మి. నాన్న మహాలక్ష్మి, మహాసరస్వతి, పార్వతి. త్రిమాతలకు జై. ఇగో రావణాసురుడు,
ఆ గురుజీ.
రావణాసురుడు. అగర్భ సర్వమంగళ కళా చదివేద్దామా?
ఆ,
అరే సెల్ ఒకటి ఇవ్వండి, అది ఆన్ చేసి శివతాండవ స్తోత్రం రా. ఈ సెల్లో ఆన్ చేయండి, నా సెల్లో డేటా లేదు, చదివేద్దాం చక్కగా. చూడండి, కూర్చుని చదువుకోండి.
స్వామి హరే కృష్ణ, బాగున్నారా?
హరే కృష్ణ. బాగున్నా.
గుర్తుపడ్డారా?
ఎక్కడికి వెళ్తున్నాను? సెల్ ఇవ్వండిరా.
సెల్లు
అరవింద శర్మాహం, అరవింద శర్మాహం.
అరే రెడీ చేయి.
అజయ్ వాళ్ళ ఫ్రెండ్ని ఫోన్ మాట్లాడడం చాలా సార్.
అయ్యో నాన్న, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నావు, బాగున్నావా? ఓ చిన్ని పాప చెప్పావు కదా. రైట్ రైట్ నాన్న బాగున్నావా?
కులాస
పది పదిహేను ఎక్కడుంటావు నాన్న? ఇస్తున్నావా శివతాండవ స్తోత్రం?
జటాటవీకలజ్జల ప్రవాహ భావితస్థలే గలే భుజంగతుండ బాలికాం.
ముప్పై ఐదేళ్ళు అయిపోయింది చదివి, అందుకని చూడకుండా చదవలేము.
డమర్ డమర్ డమర్.
మా నాన్నగారితో రోజు రాత్రిపూట
ధారణకు వచ్చేస్తుందండి,
అంటే మరి మా అభ్యాసాలు చాలా మారిపోయినాయి కదా. మా నాన్నగారు రోజు రాత్రి ఒకవేళ మర్చిపోతే కూడా నేను పుస్తకం పట్టుకెళ్ళి ఇచ్చి నాన్న అని చదివించుకుని అప్పుడు పడుకునేవాళ్ళం. రావణాసురుడు రాక్షసుడే కానీ మహాపండితుడు. కలిపి చదివేద్దాం దా. నేను పని ఉందా నీకు? టైం లేకపోతే వెళ్ళిపో.
ఏమీ లేదు. సత్సంగమే గొప్పది.
అయితే రా మరి. ఎంత గొప్ప సంస్కృతమో చూడండి. అంటే శివుడు ఎలాంటి వాడు, శివుడి యొక్క స్థితి, శివుడి యొక్క లక్షణాలు.
ఏ పిల్లలు వస్తారు, జాయిన్ అవుతారులే.
వస్తున్నాడు, అలా తిరిగి వస్తున్నాడు. ఆ.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాం భుజంగ తుంగమాలికాం ఢమఢమఢమన్నినాదవ వడ్ఢమద్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమిన్నిలింప నిర్గరి విలోల వీచి వల్లరి విరాజమానముద్ధని దగద్ధగద్ధ దగజ్జొలలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరి రతి ప్రతిక్షణం మమ. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసీ కృపాకటాక్ష ధోరణి నిరుద్ధరుద్ధారాపది క్వచిద్దిగంబరే మనో వినోదుమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్మాన మణిప్రభ కదంబ కుంకుమ ద్రవ ప్రవిలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధ.
కానీ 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 మీరు కానీ
రా కలిపి చేస్తే బలం వస్తుందని కదా.
ఇక్కడ ఇక్కడ గారు
నాలుగు దగ్గర నాలుగు. జటాభుజంగ పింగళ స్ఫురత్మణి ప్రభా కదంబ కుంకుమ ద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వ గుత్త గుత్తరీమేధురే మనోవినోదమద్భుతం బిభత్తు భూత భర్తరి ససలోచన ప్రభుత్య శేషశేఖర ప్రసూన ధూళి ధోరణి విదూర సంగపీఠ భూ
ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వ గుతత్తరీయ మేదురి మనోవినోదమద్భుతం బిభర్తు భూత భర్తరి సహస్రలోచన ప్రభృత్య శేషలే ప్రసూలధూరి ధోరణి విధూర సాంఘ్రపీఠభూ భుజంగరాజమాలయా విబద్ధజాటజూటకః శ్రియై చిరాయ జాయతం చకోరచంధ చకోరబంధుశేఖరः లలాటచజ్వలజ్వలద్ధనంజ స్ఫులింగభ నిపీలపంచసాయకం సమన్నిలింపవాయకం సుధామయా సుధామయూఖలేఖయా విరాజమానసే మహాకపాలి సంపదే శిరోజటాలమస్తు వః.
విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరోజటాలమస్తునా కరాల పాల పట్టి గద్ధ గద్ధ గద్ద జ్వల జ్వలాల
కరాఫలా పట్టికా ధగద్ధగజ్వల ధగద్ధగజ్వలద్ధనంజయాహుతీకృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్రచిత్ర పత్రకా ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ నవీన మేఘనండలీ నిరుద్ధరద్ధ కుహూ నిశీధిని తమః ప్రబంధబద్ధ కంధరః నిలింప నిర్ఘరీధరः సతోక్తును కృతి కృతి సింధురః కళానిధిః పదుంధుర శ్రియం జగద్ధరుంధరः ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాళిమ ప్రభ వలంబి కంఠకందలీ రుచి ప్రబంధ కంధరం
పంచసాయకి ధరాధరేంద్ర నందిని కుచాగ్ర చిత్ర పత్రక ప్రకల్ప ప్రకల్పసైక శిల్పని త్రిలోక రతిర్మమ నవీన మేఘ మండలి నిరుద్ధ దుద్ధర స్ఫురత్ కుహునిశీదినిత్తమ ప్రబంధబద్ధ కందర నిలింప నిర్ఘరీ ధరస్తనోతు కృత్య సింధుర కళా కళానిధాన బంధుర శ్రియం జగద్ధురంధర ప్రపున్న నీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభ వలంబి కంఠ కందలి రుచి ప్రబద్ధ కందరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గయచ్చికాంధ కచ్చిదం తమంత కచ్చిదం భజే.
భవచ్ఛిదం మఘచ్ఛిదం గచచ్చికాంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. అథర్వ సర్వమంగళా కళాకదంబ మంజ రసప్రవాహ మాధురీ విజృంభనామ స్మరాంతకం పురాంతకం భవాంతకం మఘాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే.
అమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజంబనా మధువ్రతం అంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే.
జయత్వద ప్రవిభ్రమ భ్రమద్భుజంగమశ్వనద్వినిర్గమక్రమస్ఫురత్ కరాల హవ్యవాట్ ధిమిధ్ధిమిధ్ధిమిధ్వనన్ మృదంగతుంగ మంగళాధ్వనిక్రమ ప్రవర్తిన
యత్ప్రభ విభ్రమ స్ఫురత్కరాల ప్రచండ తాండవ శివాం
విషద్విచిత్రతల్పయోర్భుజంగ మౌక్తికస్రజోర్గరిష్ఠరత్నలోష్ఠయో సుహృద్విపక్షపక్షయోః చక్షుషో ప్రజామహీ మహేంద్రయోః సమప్రవృత్తికः సదా సదా
సుహృద్విపక్ష పక్షయో తృణారవింద సమ శివం భజామ్యహం.
కదా నిలింప నిర్ఘరి
నికుంజ కోటరీ వసన్
విముక్త దుర్మతి సదా
శిరస్థమంజలిం వహన్ విలోలలోలలోచను లలామ ఫాల లగ్నక
శివేతి మంత్రముచ్చరన్
కదా సుఖీ భవామ్యహం. ఇమం హి
ఇమం హి నిత్యమేవ ముక్తమత్తమోత్తమం స్తవం స్మరన్ ధ్రువన్నరో
పఠన్ స్మరన్ విశుద్ధిమేతి సంతతం.
హరే గురౌ సుభక్తిమాశు యాతి నాన్యథా గతిం
విమోహనం హి దేహినం
సుశంకరస్య చింతనం.
పూజావసాన సమయే దశవక్త్రగీతం
యః శంభుపూజన్ పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథగజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీ సదైవ సుముఖం ప్రదయాతి శంభుః.
ఇది శ్రీ దశకంఠ రావణ విరచితం శ్రీ శివతాండవ స్తోత్రం.
సంపూర్ణం.
హర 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 జై మహాకాల్.
మహాదేవ మహాదేవ మహాదేవ. జై మహాకాల్.
అవునా?
వీరు మన స్నేహితులు, వేదపారాయణ చేస్తారు దుర్గుగుళ్ళో, విజయవాడ దుర్గుగుళ్ళో సామవేద పండితులు ఆయన.
నా దాంట్లో షూట్
ఆయన మా స్నేహితుడు విజయవాడ, ఆయన పురోహితుడు పండితులు.
వీడియో తీయనుకున్నాను.
కేదారేశ్వర వాడితో
ఆ, ఇది ఇవన్నీ తీసాను.
మన ఇంటికి వచ్చినట్టు
ఎప్పుడో పదేళ్ళ ఇంకా ఎక్కువ నన్ను
పదేళ్ళు అయితే మీరు ఇంకా యవ్వనంగా ఉన్నారు.
ఎందుకంటే ట్వంటీ ఫోరే కదా నేను, అందుకని ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్టివ్గా ఉండే ప్రతి వాడికి ట్వంటీ ఫోర్ ఇయర్స్.
ఏ ట్రెండ్ అయ్యి ఒకసారి
నన్ను
అక్కడ అక్కడ ముందు
ఏం పేరు నాన్న?
ఓంకార్.
భీమరావు.
ఓంకార్ ఫోటో తీయమంటారు.
మీ ప్రతిరోజు సార్ మీ వీడియో తప్ప
సంతోషం.
మీ చాలా చాలా ఇన్స్పిరేషన్
ఆయన చూడట్లేదు.
కాపాడుకోవాలి నాన్న. ఇలా దేవాలయాల్ని మనం కాపాడుకోకపోతే ఈ దేశం నాశనం అయిపోతుంది. ఈ దేశానికి ఈ ప్రపంచానికి దేవాలయాలే అన్నం పెడతాయి. మసీదుల వలన చర్చిల వలన దేశానికి ఏ ఉపకారం లేదు, అపకారం తప్ప. అన్నీ ఒకటని కబుర్లు చెప్పకండి.
మన తెలుగు చాలా మంది వచ్చారు సార్.
జై మహాకాల్, జై మహాకాల్.
జై మహాకాల్. జై మహాకాల్.
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై మహాకాల్.
జై మహాకాల్.
కలుద్దాం నాన్న. చాలా సంతోషం. అరవింద్ మీరు ఎక్కడ సార్?
అయితే మీ ప్రయాణం
ఈ కార్డు ఇచ్చాను. మేము ఇప్పుడు ఓంకారేశ్వర్ అదే రేపు మార్నింగ్ వెళ్ళి, ఒరే కొన్ని కార్డులు ఇవ్వరా ఖాళీగా ఉన్నావు. మహాకాల్ అంటే మేము ఇవన్నీ తిరిగి వచ్చాం. నర్మదా జబల్పూర్లో స్నానం చేసాం.
ఇదిగో సార్
తర్వాత
స్టేటస్.
వెరీ గుడ్.
మీరు మా అడ్డ దగ్గర వచ్చారు.
నేనా ఎప్పుడు వచ్చాను?
మా ఇస్కాన్ మన ఇస్కాన్ మనవాడు వచ్చారు వచ్చారు అడ్డ దగ్గర. మీ ఇంటి దగ్గర చూసాను నేను అక్కడ అయిపోయింది.
సర్వవ్యాపకం ఆయన తిరుగుతూనే ఉంటాడు ఆయన. ధర్మ సంస్థాపనార్థాయ.
లాస్ట్ ఇయర్ వచ్చారు.
అవునా, అటు దగ్గర వచ్చాను.
వచ్చారు.
వచ్చాను, అన్నీ గుర్తురావు
ఫోటో
అవునవును, అక్కడ మన పవనగిరి టెంపుల్ ఉంది కదా.
వెంటనే. పిలిచారు, రైట్, కరెక్టే కరెక్టే కరెక్టే.
అవునవును,
నన్ను చాలా సంతోషం నాన్న.
అన్నీ అక్కడ అయిపోయింది, వెళ్ళిపోతాను.
అయ్యా మా ఘనపాఠి గారితో చిన్న చిత్రం.
అయ్యో సంతోషంగా నాన్న. ఎవరికి రాలే కార్డు నాన్న ప్లీజ్ నాన్న.
రష్ ఉందా లోపల?
హరే కృష్ణ నాన్న,
స్వామి వాళ్ళు వచ్చారు కదా, మర్చిపోయావా? లోపల రష్ ఉందా?
పర్వాలేదమ్మా.
వెళ్దాం నాన్న. నాన్న ఈ ఫోటో కూడా అయిపోతే రండి నాన్న.
చిన్న ఫోటో
రావణాసురుని హీరోని చేసి పిచ్చ వేషాలు వేస్తూ ఉండాలి. ఎటు చూడాలరా? అరవింద్తో ఫుల్ విందు నాన్న వచ్చింది.
వచ్చింది
మీ పేరు నాన్న?
రామకృష్ణ.
నన్ను కూడా. అయ్యా అయ్యా
నాన్న
జై శ్రీకృష్ణ.
నాన్న హరే కృష్ణ నాన్న. నాన్న రేపు రేపు రాత్రికి వెళ్తున్నాం.
మళ్ళీ హైదరాబాద్ ప్రయాణం అండి.
అదే ఎల్లుండి పొద్దుకి వెళ్తాం. ఫిఫ్టీన్త్ శంకర జయంతి కార్యక్రమంలో అలకాపురి కాలనీలో నా లెక్చర్ ఉంది.
ఇక్కడ నాగోల్ అల్కాపురం అండి.
శంకర్లు మాతృ భక్తి అవేనా?
నాగోల్ అల్కాపురం అండి. సన్ సిటీ.
అదే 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 ఉదయం పదింటికి శంకర్లు మాతృభక్తి. హరే కృష్ణ. హరే అదే కట్ చేసి మళ్ళీ తీరా చాలాసేపు అయిపోయింది.
పావు ట్వంటీ మినిట్స్.
మళ్ళీ చేసావా? ఇందాక నుంచి అదేనా?
హాలాహలం.
హలాహలం చూడు, ఎవరైనా ఇవాళ ఉదయమే విన్నాను, ఎవరు చెప్పారు? చాగంటి గారు చెప్పారు, ఎవరైనా చెడ్డ పని చేస్తే మచ్చ వస్తుంది జీవితంలో, కానీ ఆయన మంచి పని చేసి మచ్చ తెచ్చుకున్నాడు. మంచి పని చేసి ఆ విషం పుట్టింది. పుడితే విష్ణుమూర్తి ఏం చేశాడు? ఆయనకి పార్సిల్ పంపించాడు, కొరియర్ పంపించేస్తే ఆయన మంచి మొగుడు కదా, ప్రపంచంలో బెస్ట్ హస్బెండ్, ఆయన తాగనా వద్దా అని అడిగాడు. ఎవరిని?
పారదు.
అమ్మవారిని. మామూలు పిల్లలైతే ఏం చేస్తారు? కళ్యాలేసి గుళ్ళాలేసి లోపల బల్యాలతో పొడిచేస్తారు. నీకెందుకే ఆ ఊళ్ళో గొడవలు నేను అంటారు. మరి ఆవిడ లోకమాత కదా, ఆవిడేమంది?
మింగెడువాడు విభుండని మింగెడిది గరళమని, మింగెడువాడు విభుండని మింగెడిది గరళమని మేలని ప్రజలకు మింగమనెను సర్వమంగళ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. ఆ నా మంగళసూత్రం గట్టిది, ఏం పర్వాలేదు, లోకం కోసం మీరు ఆ విషం తాగుతున్నారు, మీరు పర్వాలేదు తాగండి అంది. కాబట్టి మంగళసూత్రాన్ని ధరించాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మంగళకరము. మంగళసూత్రం ఎప్పుడు తీయాలి? మూడు పోయినప్పుడు తీయాలి. ఆ సినిమా షూటింగ్ కోసం తీసేసి ఇంకో దాన్ని తీసేస్తే ఇంకేమిటి, అప్పుడు సర్వమంగళం అయిపోతుంది. నానా అందుకని జై మహాకాల్.
జై మహాకాల్.
అక్కడ చూడండి నటరాజ్ తెలుసా? అదేదో దేశంలో, ఏం దేశమో తెలీదు, బాలీలో ఎక్కడ వాళ్ళ యూనివర్సిటీ ముందు నటరాజుని పెడతారు జర్మన్లో నటరాజ్. రండి. మన ధర్మం పురాతనం, మన ధర్మం సనాతనం, మన ధర్మం అజరామరం, మన ధర్మం శాశ్వతం, మన ధర్మం లోకహితం, మన ధర్మం సర్వజనహితం. అదే మన మతం. అది కాకూడదు గతం, అది కాకూడదు గతం. చూడు, ఒక అసలు ఒక ఏం సార్ ఇది, ఒక లోకం, ఒక లోకాన్ని ఇక్కడ సృష్టించేశారు. భారత్ మాతా మందిర్. రే ఎలా చూడండి ఆ గుడి ఏంటది? భారత్ మాతా మందిర్,
భారత్ మాతా మందిర్, పంచముఖ ఆంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి. స్ట్రైట్.
పంచముఖ ఆంజనేయుడు, దత్తాత్రేయుడు. సరే రండి. పొద్దున్న పూట ఎండ కదా, అందుకని టెంట్లు వేశారు. గుడి ఎంత శుభ్రంగా ఉంది, ఎంత నీట్గా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. ఏంటి సార్ ఒక లోకం ఇది. ఉజ్జయినిలో ఒక లోకాన్ని సృష్టించారు మోడీ గారు. అదేంటి రాసింది అక్కడ? భారత్ మాతా మందిర్ శ్రీ మహాకాళేశ్వర్ భక్తి నివాస్ మాధవ సేవా న్యాస్ ఉజ్జయిని. భారత్ మాతా మందిర్ ఎంత బాగుంది.
ఈ దేవాలయాలన్నీ ఎప్పుడు రక్షించబడతాయి? హిందువులు మెజార్టీగా ఉన్నప్పుడు మాత్రమే.
నాలుగు వందలు దాటాలా,
అవును,
చార్ సో పార్ అబ్కి బార్.
ప్రతి ఇంట్లో నలుగురు హిందువులు, ప్రతి హిందూ జంటకి నలుగురు హిందువులు పిల్లలకు ఉంటేనే ఈ దేశం మళ్ళీ పునర్నిర్మితం అవుతుంది, లేదా కొలాప్స్ అయిపోతుంది. నేను single, I will go to jungle, otherwise మరకలతో మింగిలు అంటే ఇంకా మంగళం.
నమస్కారం గురూజీ.
జై శ్రీరామ్. ఏముందన్న? కర్నూలు. సంతోషం నాన్న, సంతోషం నాన్న.
చూస్తుంటాను యూట్యూబ్లో.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న. మా దర్శనం టైం అయిపోతుంది, ఏమనుకోవద్దు.
మంచి స్వామి.
జై శ్రీరామ్ నాన్న, జై మహాకాల్, జై మహాకాల్. ఏం సార్ అసలు అంతులేని లోకం. అడుగడుగున శ్లోకం, అంతులేని లోకం.
జై శ్రీరామ్, హరే కృష్ణ.
జై శ్రీరామ్. బాగున్నారా?
మీరు బాగున్నారు కదా?
బాగున్నారా? నీ పేరేం పేరు? అబ్బా ఎంత మంచి పేరే, ప్రతి ఇంట్లో శాస్త్రం ఉంది. కులస్ ఉన్నారా?
అవును అవును సార్. గుర్తుపట్టినారా, మర్చిపోయినారా?
మరి భలేవారు, ఎలా మర్చిపోతాను సార్? దర్శనం అయిపోయిందా?
లేదు, తిరిగిపోతున్నా ఓంకారేశ్వరం. మీరు స్వామి
మేము దర్శనానికి వెళ్తున్నాం.
ఇప్పుడు వెళ్తున్నారా? అది దర్శనం అయిపోయింది, పొద్దునే అయిపోయింది.
అదే మిగిలిన చూసి వచ్చారు.
ఇంకా
ఇది కళ్యాణ దుర్గం సార్, ఆవులు బాగా పెంచుతారు. అరే అమ్మ శాస్త్ర తల్లి
సెల్ లోపల అలౌ లేదంటే ఒకసారి కనుక్కో.
చూడండి సార్. ఒరే బంద్ చేయరా ఇంక చాలు.